రాజా సాబ్ సినిమా కోసం ప్రభాస్ తన రెమ్యునరేషన్లో ₹50 కోట్లు తగ్గించుకున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా నిర్మాణంలో ఎదురవుతున్న ఆర్థిక సమస్యలు, విడుదల తేదీ మరియు ఇతర వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రభాస్ నటిస్తున్న రాజా సాబ్ సినిమా భారీగా తెరకెక్కుతోంది. ఈ సినిమా డిసెంబర్ 5న విడుదల కానుంది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన మాళవిక మోహనన్ నటిస్తోంది. సినిమా చివరి దశలో ఉంది. టీజర్ జూన్ 16న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ప్రభాస్ తన పారితోషికం తగ్గించుకున్నట్లు సమాచారం. సాధారణంగా ఒక సినిమాకు ₹150 కోట్ల పారితోషికం తీసుకునే ప్రభాస్, రాజా సాబ్ సినిమాకు తక్కువ పారితోషికమే తీసుకున్నారట. తాజా సమాచారం ప్రకారం రాజా సాబ్ సినిమాకు ప్రభాస్ ₹100 కోట్ల మాత్రమే పారితోషికంగా తీసుకున్నట్లు తెలుస్తోంది. రాజాసాబ్ చిత్రం చాలా కాలంగా వాయిదా పడుతోంది. సీజీ వర్క్ పెండింగ్లో ఉంది. నిర్మాతకి ఆర్థిక సమస్యలు తలెత్తినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభాస్ తన రెమ్యునరేషన్లో 50 కోట్లు తగ్గించుకున్నట్లు టాక్. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. రాజా సాబ్ పాటలకు జపనీస్ వెర్షన్ను రూపొందించాలని నిర్మాతలు తనను సంప్రదించినట్లు తమన్ తెలిపారు. జపాన్లో ఈ సినిమా ఆడియో లాంచ్ చేయాలని నిర్మాతలు భావిస్తున్నట్లు తమన్ చెప్పారు. ఏదేమైనా తమన్ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. రాజా సాబ్ సినిమాకు మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ కథానాయికలుగా నటిస్తున్నారు. పాత హిందీ హిట్ పాటను రాజా సాబ్ సినిమాలో వాడుతున్నట్లు వార్తలు వచ్చాయి. అమితాబ్ బచ్చన్ డాన్ సినిమాలోని పాటను రీమిక్స్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తలను చిత్ర బృందం ఖండించింది. డాన్ సినిమా పాట రీమిక్స్ హక్కులు తమ దగ్గర లేవని ప్రభాస్ సినిమా నిర్మాతలు తెలిపారు. ప్రభాస్ నటించిన చివరి సినిమా కల్కి 2898. నాగ్ అశ్విన్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. దీపికా పదుకొణె కథానాయికగా నటించిన ఈ చిత్రంలో ప్రభాస్తో పాటు కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కూడా నటించారు. మహాభారత కాలంలో ప్రారంభమయ్యే కల్కి 2898 1200 కోట్ల వసూళ్లను సాధించింది. చివరగా, ప్రభాస్ తన పారితోషికం తగ్గించడం వల్ల రాజా సాబ్ సినిమా విజయవంతం అవుతుందని ఆశిద్దాం. చిత్ర బృందం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించి ప్రేక్షకులను అలరించే చిత్రంగా రాజా సాబ్ నిలవాలని కోరుకుందాం.